కుప్పం జెడ్పీటీసీ శరవణ భూమి కబ్జా చేసేందుకు యత్నించాడని ఆరోపించిన బాధితుడు. కుప్పం మండల పరిధిలోని మల్లనూరులోని తనకు చెందిన 12 ఎకరాల 16 సెంట్ల భూమిని కుప్పం జెడ్పీటీసీ శరవణ కబ్జా చేసేందుకు ప్రయత్నించారని రైతు తిరుమలేష్ ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా తిరుమలేష్ మాట్లాడుతూ కుప్పం పట్టణంలోని తహసీల్దార్ కార్యాలయ ఆవరణలో జెడ్పీటీసీ శరవణ తనపై దాడికి పాల్పడ్డారని ఆరోపించారు. తన భూమిని అక్రమంగా కబ్జా చేయాలని జెడ్పీటీసీ చూస్తున్నారన్నారు. సదరు భూమిపై కోర్టులో కేసు జరుగుతోందని తెలిపారు. ఇప్పటికీ పలుమార్లు తనపై దాడి చేశారన్నారు. జెడ్పీటీసీ శరవణ నుండి తనకు ప్రాణహాని ఉందని, పోలీసులు తనకు రక్షణ కల్పించాలని కోరారు. సంబంధిత అధికారులు స్పందించి తనకు న్యాయం చేయాలని కోరుతున్నాడు బాధితుడు.
చిత్తూరు జిల్లా కుప్పం మండలం మలానూరుకు చెందిన వి తిరుమలేష్ అనే నేను ఒక రైతు. నేను మా సదరు భూమిలో వచ్చేసి వ్యవసాయం చేస్తుంటే అక్కడ వచ్చేసి భూ కబ్జాకి జడ్పీటీసీ శరవణ అనే వ్యక్తి మా భూమిని కబ్జా చేసేకి వచ్చినాడు. మేము వచ్చిన తర్వాత ఫుల్ రౌడీలతో వచ్చి చాలా దౌర్జన్యం, అక్కడ ఉండిన మామిడి చెట్లు, టెంకాయ చెట్లు అంతా ధ్వంసం చేసి వాళ్ళు ఏ దీంట్లో వచ్చినారని అన్ని నానా రకాలతో తొందర ఇచ్చి మేము తర్వాత మేము ఏం చేసినామంటే హైకోర్టుకు వెళ్ళి స్టే ఆర్డర్ తెచ్చినాక ఆయన మేము అక్కడ బోర్డు నాటడం జరిగింది. దాంట్లో మేము మలానూరు నుండి కుప్పంకు ఒక స్వయం విధంగా ఇక్కడ వచ్చేటప్పుడు దౌర్జన్యంగా నా పైన చాలా దాడులు చేసి నన్ను నా పైన వచ్చేసి చెప్పుతో కొట్టి నన్ను ఇది నేను అధికార పార్టీలో ఉంటాను, నేను నన్ను నీ వల్ల ఏమి ఇచ్చేసి ఇక్కడ అవ్వడం లేదు, నీ వల్ల ఏమవుతుందో చూసుకోరా, నువ్వెందుకురా బోర్డు నాటినావో అట్లని చాలా బెదిరింపులు సార్ వాళ్ళు. ఇది శరవణ అనే వ్యక్తి చాలా దౌర్జన్యం ఇట్లా కాదు సార్, అంతే కాదు సార్, ఫుల్గా రాయెత్తుకొని కొట్టి చెప్పుతో కొట్టి మా మామిడి మాండ్లు టెంకాయ మాండ్లు మొత్తం అంతా నరికేసి చాలా ఇబ్బంది చేసినారు సార్. మీరే మాకు న్యాయం చేయాలి సార్. అదేవిధంగా సార్ నాకు చాలా భయంగా ఉంది సార్. వాళ్ళు చేసే ఒక్కొక్కటి వచ్చేసి ఎక్కడ పోయినాను వెంటనే 4 జనాలు పంపిస్తాను సార్. నాకేమన్నా ప్రాణహాని ఉంటే అతడే సార్ నాకు కారణము. అయినాను ఇది జడ్పీటీసీ శరవణ, వైసీపీకి చెందిన శరవణను, బీడి గోపాల్ అయిన వ్యక్తి ఇద్దరు వల్ల నాకు చాలా ప్రాణహాని ఉంది సార్. మీరే నన్ను కాపాడాలి సార్.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.